ఏలూరులో శ్రీదేవి నవరాత్రుల మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి నవరాత్రుల మహోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం యాభైవ డివిజన్ తూర్పులాకుల వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో నాలుగవ డివిజన్ మస్తాన్మన్యం కాలనీలో వేయించేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో జరిగిన మహోత్సవాల సందర్భంగా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్ ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పుట్టరాజిరెడ్డి అప్పలనాయుడు ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ మామిళ్లపల్లి పాదసారథి హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్న సమారాధన కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ శ్రీదేవి నవరాత్రి శుభాకాంక్షలు తెలిపారు అన్ని దానాల్లో అన్నదానం మిన్న అని అన్నారు అమ్మవారి కరుణ కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న ఆలయ కమిటీ సభ్యులకు అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రెడ్డి గౌరీశంకర్ ఆలయ కమిటీ సభ్యులు భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు భక్తులు సార్లు ఉన్నాయి మూడు మూడు సార్లు ఉన్నాయన్నా నా చూడండి భక్తులు మూడు సార్లు కొంచవచ్చు వాహనాలేవర్గం తూర్పులో ఆకుల దగ్గర కనకదుర్గమ్మ వారి ఆలయ నిర్మాణం జరిగి దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది ఇక్కడ శివాలయం కూడాను మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ గుడి కమిటీ భక్తులందరూ కలిసి దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ అన్న సంబ్రాధం జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం కూడా నాలుగైదు వేల మందికి అన్న సంబ్రాధం జరుగుతూ ఉంది మరి గుశాల రాము గారు అదేవిధంగా రెడ్డి గారు అదేవిధంగా ఉచ్యాల రమేష్ వారి టీమ్ అంతా కూడా ఉన్నటువంటి గుడి కమిటీ వారందరూ కూడా దీని ముఖ్యార్థులుగా ఈ రోజున మరి మార్కెట్ యార్డు చైర్మన్ గారు గుంటూరు మార్కెట్ యార్డు చైర్మన్ గారు ప్రాక్త గారు మేమందరం కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంచుకోవడం చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా నాలుగైదు వేల మందికి అన్నదానం ఈ రోజు మీద వెళ్ళేటువంటి యొక్క వారికి అమ్మవారి వారి యొక్క ఇస్తూ అందరిని తీసిస్తూ అందరూ ఇక్కడ మరి ఇక్కడ ఈ ఉత్సవాలు చేయడానికి కూడా వారికి చదువుతారు అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని మంచి ఆలోచన ఐశ్వర్యాన్ని અંદર વારંી કાર્યક્રમમાં ભાજપની અમુવાની કરના કલાકાર